అండములో నా పిండమాయే, నా పిండ రూపమాయే. ఒకటేసి గడియల్లా ఒకరింతలాయే, రెండేసి గడియల్లా రేగు వల్ల కోరే, మూడేసి గడియల్లా ముద్ద విండమాయే. అన్న తల్లి పార్వతమ్మ కొడుకేసి గడియల్ల ఓకరింతలు గణమైతున్నాయి, రెండేసి గడియల్ల రేగు వల్ల కోరి, మూడు గడియల్ల ముద్ద విండమైతున్నది. ఆగో 3 నెలల నాటికి అమ్మవారు
ఆ పార్వతీదేవి చూసినవా, ఆ తొవ్వకు పోతుంది, తొవ్వకు పోతుంది, మల్ల కదే మూడు తొవ్వల కాడికత్తంది. ఎండి కొండ తొవ్వ దొరుకుతలేదు, పంచన్నగిరుల తొవ్వలు దొరుకుతలేదు. ఒక గడియ, రెండు గడియలు, మూడు గడియల ఏటళ్లకు ఎండి కొండ తొవ్వలు కనబడ్డాయట. సంపూర పాడుకుంటా పార్వతి, సంపూర పాడుకుంటా పార్వతి దేవి, సంతోషపడ్డ పార్వతి. ఇక ఎండి కొండ వేడుకోనాయన, ఇక ఎల్లి వస్త ఉన్నది రా పార్వతి. కల్లోన సందమామ ఓలత్త గుమ్మడి, సక్కనోగ పార్వతి ఓలత్త గుమ్మడి, ఏ బయలు పార్వతి ఓలత్త గుమ్మడి, ఓలే ఓలత్త గుమ్మడి, ఇక ఎల్లి రాదు పార్వతి ఓలత్త గుమ్మడి, ఏగి ఎత్తుకోలే ఓలత్త గుమ్మడి, ఇక గల్లు గల్లు వాడి విల్లా ఓలత్త గుమ్మడి, గజ్జల నాద ఓలే ఓలత్త గుమ్మడి,
గజ్జల నాదమోలే ఓలత్త గుమ్మడి.
ఇక ఎండి కొండలలో అడిగే పెట్టేనా, ఎండి కొండల్లో అడుగు పెట్టింది పార్వతమ్మ. ఆ పార్వతీదేవి వస్తుంటే శంకరుడు చూసిండు. అన్నా బ్రహ్మదేవా, ఏంద్రా?
ఓ
అన్నా విష్ణుదేవా,
అజో
అన్నలాలా గట్లచ్చే ఆడోళ్ళు ఎవరురా?
ఏమల్రా?
ఆ గట్ల ఎదురు గడ్డలు ఎక్కి దిగి గడ్డలు దిగి మళ్ళా ఎదురు గడ్డలు ఎక్కుతున్న చూడు.
ఏలంగ ఏలంగ తందే
అరే చూడురా,
నీకన్నా కాలిపోను. ఏలంగ తందే
ఆగో గట్ల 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 గట్ల
ఎవరు
గట్ల వాడొస్తుంది చూడురా, లెవెల్రా.
వాళ్ళు ఎవరంటానవా? నీ భార్య పార్వతి కాదురా తమ్మి.
ఆరి విష్ణుదేవా, ఏమన్నా తాగినావురా?
ఓ నీ గండంగా లేదు.
గుడంబ తాగినవా, ఎర్రమంద తాగినవా, సీతకాలు తాగినవా, ఏమన్నా తాగినావురా?
అరే మనం దేవతలను తాగుతాం రా మనం, ఎందుకురా?
పిచ్చోడా, మనము దేవతలకు తాగితేనే దాన్ని సురాపానకం అన్నారు రా.
ఆహా, అయితే
లేవు.
సురులు తాగినప్పుడు
నువ్వు గట్ల కాదు, అచ్చేది ఎవరని నువ్వు అంటున్నావా? నీ భార్య పార్వతిరా పిచ్చిగాడికే.
అరే
ఓ
అరే సురులు తాగితే సురాపానకం అన్నారు, నరులు తాగితే నల్ల మంది అన్నారు.
నల్ల మంది అన్నారు.
సారీ, నా భార్య ఎట్లుంటది?
ఓ ఎట్లుంటది?
కింది నుండి మీద రాక మీదికెళ్ళి కింది రాక పోత పోసినట్టు ఒక తీరుగుంటది
అరే నువ్వు తాగేది గిట్ల దిగలేరా పోషిడికే?
అట్లా.
ఆ ట్యాంక్ నీళ్ళు మొహం కట్టుకొని మంచిగా చూడు
కానీ అట్లా వచ్చే ఆడది ఎట్లున్నది ఎరికేనా?
ఎట్లున్నది.
అది కింద సన్నం ఉన్నది, మీద సన్నం ఉన్నది, నడమ దొడ్డున్నది రా అన్నలారా.
ఏ
అది నా పెళ్ళం కాదు అంటున్నా.
నీ అవని కళ్ళు మూసుకపోతా నాయన, నీ గండం కాలిపోను. రెండు మీట్ కండ్లకు రెండు మీట్లు పెట్టుకొని చూడు కానీ నీ భార్య పార్వతిరా తమ్ముడా.
నా భార్య పార్వతీదేవి గట్టెందుకుంటదిరా?
అయ్యో నీ గండం కాలిపోను. లోకాన్ని అడుగురా, మనం కూడా అందరూ అనుకుంటా.
నా నాదరావు ప్రాణనాథ ఓ నాదా,
నా నాదరావు ప్రాణనాదా ఓ నాదా,
నాదరావు ప్రాణనాథ ఓ నాదా,
నా నాదరావు ప్రాణనాదా.
చేసుకున్న భార్యనే ఓ నాదా,
నీ చేసుకున్న భార్య
ఎవ్వరు
నీ భార్యను వచ్చినానే ఓ నాదా,
ఓనాదో, నీ భార్య వచ్చినానే ఓనాదో,
నాద నువ్వు కోరినట్టే ఓ నాదా,
ఇక నాదను కోరినట్టే ఓనాదో,
మూడు తీర్ల వస్తువులు ఓ నాదా,
నీ మూడు వస్తువులే ఓనాదో,
నాద నేను తెచ్చినానే ఓ నాదా,
నాదనే తెచ్చినానే ఓనాదో.
ఓ నాద ప్రాణేశ్వర, నువ్వు కోరుకున్న విధంగా పురుగు ముట్టని పుష్పాలు పట్టుకొచ్చిన, చీర పట్టని పత్రి పట్టుకొచ్చిన, కప్ప ముట్టని నీళ్లు పట్టుకొచ్చిన. ఇక అడగనూరు వాడి వల్ల ఓ నాదా,
నాకు అక్కడూరు మందిరయ్యా ఓనాదో,
కోటి వేల కొడుకులానే ఓ నాదా,
నాకు కోటి వేల కొడుకులానే ఓనాదో,
ఇక నాద నాకు ఇయ్యలేవా ఓ నాదా.
అయ్యో నాకు నాకు ఇయ్యలేవా ఓనాదో.
నాదా నువ్వు చెప్పినట్టు మూడు వస్తువులు తెచ్చినా నాకు సంతాన బలం ఇయ్యవన్నది. అడవి లోపల పార్వతీదేవికి సంతాన బలం ఇచ్చిందే మనిషి పోయినోడాయే. పార్వతిని చూసినోడు ఏమన్నాడు? చాలా దూరం ఉండు, దూరం ఉండే ఆడదానో,
నాదా,
చాలా దూరం ఉండు, దూరం ఉండే పార్వతి,
నేనేం పాపం చేసిందయ్యా?
ఇక దూరం ఉండి మాట వరకే పార్వతి,
పార్వతి
ఇక ఎండి కొండల్ల కాదే పార్వతి,
ఎండి కొండలు కాదే పార్వతి,
నువ్వు అడిగల్లా పెట్టవాకే పార్వతి,
ఎందుకయ్యా, నేనేం తప్పు చేసినా?
చలో అడిగల్లా పెట్టవాకే పార్వతి.
అడగల్ల పెట్టవకే పార్వతి.
చేతులు సన్నమైన చెలకట్టు మొదలైంది, బట్టంత బసువైంది, బ్యాలెన్స్ రూపమైంది.
శివ
కోపము తోడి భగవంతుడు చల పార్వతిని అందుకున్నాడు. రామ
అయ్యే రామ
కొట్టినాడు, కొట్టినాడు, ఏనుగంతటి పాదమైతరా ఎద మీద పెట్టినాడే రామ రామ,
చాల్బాయి. చాలు బాయ్, చాలు బాయ్. రామ రామ
చలి ఎద మీద పెట్టినాడే రామ రామ.
రామ రామ.
ఏయ్ పార్వతి, పాలివన్నీ కూడినవా ఓ బామ, పక్కల కొంగేసినావా పార్వతి.
ఏ పార్వతి గుడినవా ఓ బావ పక్కల చేసినవా పార్వతి.
ఇక పాలివన్నీ కూడినవా ఓ బామ, పక్కల కొంగేసినావా పార్వతి.
పార్వతి గుడినవా ఓ బావ పక్కల చేసినవా పార్వతి.
ఇక దొరవాన్ని కూడినవా ఓ బామ, దొడ్డే కొంగేసినావా పార్వతి.
దొరవాన్ని గుడినవా ఓ బావ దొడ్డ చేసినవా పార్వతి.
ఇక చల్లటి కల్లుకో నువ్వు గముల వానికి ఎడ్డవా, ఇక కోకారైకకు నువ్వు శాలవానికి ఎడ్డవా, ఇక కొబ్బరి బెల్లానికి ఇక కోటి వానికి ఎడ్డవా, ఇక దున్ను వారకు ఇక గొల్లవానికి ఎడ్డవా, ఇక కిరికిరి చెప్పులకు నువ్వు మాలవానికి ఎడ్డవా, నీకు బట్టంత బాసుబాయే పార్వతి,
కల్లుకో గౌరవాయి ఎడ్డవా ఓ గారెడ్డవా కాలవాయి ఎడ్డవా నువ్వు కొబ్బరి బెల్లానికి నువ్వు గొల్లవాయి ఎడ్డవా దున్నో వారకు గొల్లవాయి ఎడ్డవా కిరికిరి పూలకు మాలవాయి ఎడ్డవా బట్టల పశువాయే పార్వతి.
ఇక బ్యాలంత రూములచ్చే పార్వతి,
నీకు భారత రూపులచ్చే పార్వతి.
నీ చేతులు సన్నమాయే పార్వతి,
నీ చేతులు సన్నవాయే పార్వతి.
కట్టు వదారాయే పార్వతి,
కట్టువారాయే పార్వతి.
ఇక ఏకుల గుల్లోల పొట్ట పార్వతి,
ఏకుల గుండాల పట్ట పార్వతి.
ఇక ఏరుపడత ఉన్నదే పార్వతి.
ఏడు బండ్ల ఉన్నదే పార్వతి.
నాదా
ఏయ్, మంచి మాట కొద్ది అవన్నీ కూడినవో చెప్పే.
ఓ నాదా,
నా నాదరావు ప్రాణనాథ ఓ నాదా.
నా నాదరావు ప్రాణనాదా ఓ నాదా,
నా నాదరావు ప్రాణనాథ ఓ నాదా.
నువ్వు ఎంత మాటలంటివయ్యా ఓ నాదా, నువ్వు ఇప్పుడన్న మాటలయ్యా ఓ నాదా, నీ నోటికెట్లా వచ్చినాయేమో నాదా, నేను లంగనుగా లేదు నాదా ఓ నాదా,
నువ్వు ఎంత మాటలంటివయ్యా ఓ నాదా. నువ్వు గుప్పుడన్న మాటలయ్యా ఓ నాదా. నీ నోటికి వచ్చినాయే ఓ నాదా. నేను లంగనుగా లేదు నాదా ఓ నాదా.
లంగ సోపదూరు వట్టలేదేమో నాదా, నేను దొంగనుగా లేదు నాదా ఓ నాదా,
లంగా సోపతులు వట్టలేదే ఓ నాదా. నేను దొంగనుగా లేదు నాదా ఓ నాదా.
దొంగ సోపదూరు పట్టలేదేమో నాదా, నేను ఏమి తప్పు చెయ్యలేదేమో నాదా,
దొంగ సోపతులు పట్టలేదే ఓ నాదా. ఏమి తప్పు చేయలేదే ఓ నాదా.
నీకు దండ వల్ల పెడతానయ్యా ఓ నాదా.